కార్తీక పౌర్ణమి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోని శైవ క్షేత్రాలకు భక్తులు పోటెత్తారు. ఆలయాల్లో పూజలు, అభిషేకాలు జరిపారు. శ్రీశైలం, మహానంది, కీసరగుట్ట, వేములవాడ, ధర్మపురి తదితర ఆలయాల్లో భక్తుల రద్దీ నెలకొంది. ఆలయాల్లో వత్తులు వెలిగించడంతో పాటు కృష్ణా, గోదావరి నదుల్లో మహిళలు దీపాలను వదిలారు. కీసరగుట్టలో తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి చేరుకుని శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివనామస్మరణతో శైవక్షేత్రాలు మారుమోగుతున్నాయి. ఆలయాలను విద్యుత్ దీపాలతో శోభాయమానంగా అలంకరించారు. మరోవైపు కార్తీక పౌర్ణమిని నల్గొండ జిల్లా వాసులు ఘనంగా జరుపుకున్నారు. జిల్లాలోని సుప్రసిద్ధ శైవక్షేత్రం పానగల్లు ఛాయా సోమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో మూడు వందల అరవై ఐదు వత్తులతో కార్తీక దీపాలను వెలిగించి పరమశివుని దర్శించుకున్నారు. అటు కృష్ణానదీ తీరాన ఉన్న వాడపల్లిలో భక్తులు కార్తీక స్నానాలు ఆచరించి నదిలో దీపాలను వదిలారు.
హిరణ్యభా ఆత్మదో పూర్ణం దదాతి పదం వ్యాసానేత ఏకదా బ్రహ్మణ ఉపహారతే ఏకదైవాన.
కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానానికి ఇటు తెలంగాణ నుండే కాకుండా రాయలసీమ, కర్ణాటక, ఆంధ్ర ప్రాంతాల నుంచి కూడా వేలాదిగా భక్తులు తరలి వస్తూ ఉన్నారు. నేడు తెల్లవారుజామున మూడు గంటల నుండే కార్తీక స్నానాలు ఆచరించి ఈ కొలంలో దీపారాధన చేసుకొని ఆ ఆత్మలింగం దగ్గర అభిషేకించుకొని ఛాయా సోమేశ్వర స్వామి దర్శించుకునే విధంగా ఏర్పాటు చేశాము. ప్రధానంగా ఈ మధ్యకాలంలో కొలంలో శ్వేతనాగు దర్శనం కావడం జరిగింది. అది కూడాను ఓంకారం రూపంలో నాలుగు ఫీట్ల లోతులో ఒక తెల్లటి శ్వేతనాగు వాసుకి దర్శనం కావడము, ఆ ఫోటోలు వీడియోలు మీడియా ముఖంగా వైరల్ కావడం వల్ల మేము ఊహించిన దానికంటే కూడా ఎక్కువ శాతంలో భక్తులు పోటెత్తి రావడం అనేది జరిగింది. ఈ గంగమ్మ శివయ్య పాదాల చెంతకు చేరుతుంది. ఇది చాలా పవిత్రమైనటువంటి ఈ కృష్ణా పుష్కరిణి కాబట్టి దీన్ని కాపాడుకొని మనం అందరం కూడా ఆ యొక్క శివయ్య సేవలో తరించాలని చెప్పేసి ఈ సందర్భంగా భక్త మహాశయులందరూ కూడా వేడుకుంటా ఉన్నాం.